కుంభమేళా వైరల్ గర్ల్ మోనాలిసాకు సినిమా ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ సనోజ్ మిశ్రాను పోలీసులు రేప్ కేసులో అరెస్ట్ చేశారు. ఢిల్లీ హైకోర్టు అతనికి బెయిల్ నిరాకరించడంతో పోలీసులు అతన్ని సోమవారం అరెస్ట్ చేయడం గమనార్హం. బాధితురాలి ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం హీరోయిన్ గా అవకాశాలు ఇస్తానని చెప్పి ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీకి చెందిన ఒక యువతితో ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ ద్వారా రెండు వేల ఇరవైలో sanoj mishra పరిచయం పెంచుకున్నాడు. ఆ సమయంలో ఆమె ఝాన్సీలోనే నివసిస్తుంది. ఆమెతో పలుమార్లు ఫోన్లో, వీడియో కాల్లో మాట్లాడిన sanoj mishra జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిన ఝాన్సీ రైల్వే స్టేషన్ కు వచ్చానని, వెంటనే కలవాలని ఆమెకి కాల్ చేశాడు. ఆమె కుదరదని చెప్పడంతో రాకపోతే చచ్చిపోతానని ఆమె బెదిరించాడు. చచ్చిపోతానని బెదిరించడంతో మరుసటి రోజు సనోజ్ మిశ్రాను కలవడానికి బాధితురాలు ఒప్పుకుంది. జూన్ పద్దెనిమిదిన మిశ్రా ఆమెను ఒక రిసార్టుకు తీసుకువెళ్లాడు. డ్రింక్ లో మత్తుమందు కలిపి ఆమె స్పృహ కోల్పోయాక sanoj mishra ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆమెను నగ్నంగా చేసే ఫోటోలు, వీడియోలు తీసి వాటిని అడ్డం పెట్టుకుని పెళ్లి చేసుకుంటానని నమ్మించి పలుమార్లు ఆమెపై వేరే వేరే చోట్ల అత్యాచారానికి పాల్పడ్డాడు. మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన అమ్మాయి మోనాలిసా భోస్లేకు బాలీవుడ్ ఆఫర్ వచ్చిందని director sanoj mishra తన సినిమాలో మోనాలిసాను తీసుకోనున్నారని ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. కానీ sanoj mishra అవకాశాల పేరుతో అమ్మాయిలను ట్రాప్ చేసి శారీరక అవసరాలు తీర్చుకుంటాడని అతనిపై ఆరోపణలు వచ్చాయి. ఇంతవరకు ఒక్క సినిమా కూడా తెరకెక్కించకుండా డైరెక్టర్ అని చెప్పుకొని తిరుగుతుంటాడని ఇతనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. మోనాలిసాది మధ్యప్రదేశ్లోని ఇండోర్. ఆమె కుటుంబం తరతరాలుగా పూసల దండలు అమ్ముకొని జీవనం సాగిస్తుంది. తల్లిదండ్రులకు సాయంగా మోనాలిసా కూడా చిన్నతనం నుంచే పూసల దండలు అమ్ముతున్నది. ఈ క్రమంలోనే మహాకుంభమేళ సందర్భంగా పూసల దండలు అమ్ముకోవడానికి ప్రయాగరాజ్కు వచ్చింది. అక్కడే మోనాలిసా అమాయకపు మొహం, కాటుకు దిద్దిన తేనె కళ్ళు చూసి కొంతమంది ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది.